తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఎన్నికలకు ముందు ప్రతి ఏటా మెగా DSC నిర్వహిస్తామని, రాష్ట్రంలో 23,000 DSC పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి భర్తీ చేయకుండా 4.5 ఏళ్లుగా ఏపీ యువతను మోసం చేస్తూ తీరా ఎన్నికలకు 2 నెలల ముందు 6,100 పోస్టులు భర్తీ చేస్తామంటున్న ముఖ్యమంత్రి జగన్ మోసపూరిత వైఖరిని ఎండగడుతూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో jenasena టీఎన్ఎస్ఎఫ్లతో కలిసి గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట కోళ్లను వేలాడదీసి విస్తర్లలో కూరలు లేకుండా ఎదురుగా వేలాడుతున్న నాటుకోడి కూరలను ఊహించుకుంటూ ఒట్టి అన్నం ఒకరికొకరు పెట్టుకుంటూ జగన్ ఇస్తానన్న డిఎస్సీలు అక్కడ ఇచ్చిన DSC ఇక్కడ విస్తరాకులు అంటూ నినాదాలతో నిరసన చేశారు.
ఇస్తానని చెప్పి DSC ప్రకటిస్తున్న జగన్మోహన్ రెడ్డి, ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, ఉద్యోగాలు ఇస్తానని మోసం జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ విద్యార్థి యువత పాలిటి సైకో.
నిరుద్యోగుల చెవులో పూలు పెడుతున్న జగన్మోహన్ రెడ్డి, నిరుద్యోగుల చెవులో పూలు రెడ్డి. మెగా DSC ఎక్కడ? మెగా DSC ఎక్కడ? మెగా DSC ఎక్కడ? మెగా DSC ఎక్కడంటే నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల్లో భాగంగా తెలుగు యువత ఆధ్వర్యంలో jenasena టిఎన్ఎస్ఎఫ్ విభాగాలను కలుపుకొని ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ప్రతి ఏటా మెగా DSC ఇస్తాను, ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తాను విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే 23,000 DSC teacher పోస్టులు భర్తీ చేస్తామన్నారు. కానీ అప్పుడేమన్నాడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో 3 సార్లు DSC పెట్టి 17,500 టీచర్ పోస్టులు భర్తీ చేశారు. అప్పట్లో చివరి చివరిలో 7,500 పోస్టులు భర్తీ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి సభల్లోకి వెళ్ళి ఏమన్నాడంటే, ఈ పెద్ద మనిషి కేవలం 7,500 పోస్టులు భర్తీ చేశాడు, నేను అధికారంలోకి రాగానే 23,000 పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఏం చెప్పింది ఆ రోజు? రాష్ట్రంలో 50,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. 2018 సంవత్సరంలో మన రాష్ట్రంలో దాదాపుగా 34 లక్షల మందికి పైగా DSC అభ్యర్థులు ఉన్న విషయం గణాంకాలు చెప్తా ఉన్నాయి. మరి ఇప్పుడు 2024 వచ్చింది. ఇప్పుడు నిరుద్యోగుల సంఖ్య DSC అభ్యర్థులు 50 లక్షల వరకు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 50,000 పైన పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే 23,000 పోస్టులు భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. ఇప్పుడు 50,000 పోస్టులు అయినాయి. కానీ ఒక్కడంటే ఒక్క పోస్టు కూడా భర్తీ చేయకుండా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కుర్చీ దిగిపోయే టయానికి కేవలం నిరుద్యోగుల్ని, డిఎస్సి అభ్యర్థుల్ని నోట్ల మట్టి కొట్టేందుకు ఈ విధంగా అన్యాయంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఆశలు లేపించే విధంగా ఓట్లు దండుకోవడానికి కేవలం నిన్న కేబినెట్ సమావేశంలో 6,100 డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి ఒక ఫేక్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని తెలుగు యువతగా, విద్యార్థి యువజన సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగట్టేందుకే, కళ్ళ కట్టినందుకు చూపించేందుకే ఏదో గతంలో సినిమాలో చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా వడ్డన్నం తింటూ చికెన్ అనుకుని తినేయమంటారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డిఎస్సీల పరిస్థితి ఏంటంటే 23,000 డిఎస్సి పోస్టులు ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి 6,100 అంటున్నాడు. అందుకే ఇదేమో జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సి, అది మేము తినేదేమో ఇస్తున్న డిఎస్సి. అంటే మిగతా నిరుద్యోగులు ఏం కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇది ముమ్మాటికి ద్రోహం కాదా? దీన్ని యావత్ యువత విద్యార్థి లోకం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 50,000 పైచిలకు డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలా? లేకపోతే నీ ముక్కు నేలకి రాసి ఏపీ యువత విద్యార్థి నిరుద్యోగ లోకానికి, డిఎస్సి అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని తెలుగు యువతగా డిమాండ్ చేస్తూనే ఈరోజు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.